Telangana assembly ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ అయిన బీఆర్ఎస్ పార్టీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పట్టు నిలుపుకుని కారు షెడ్డుకు పోలేదని చెప్పడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తోంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ నెల రోజుల పాలనలో చేసిందేమీ లేదని, రాష్ట్ర ప్రజలు తమ వైపే ఉన్నారని చెప్పే ప్రయత్నంలో చేయాల్సినవన్నీ గులాబీ నేతలు చేస్తున్నారు. మొత్తం 17 లోక్సభ స్థానాలను కైవసం చేసుకోవాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేరుగా రంగంలోకి దిగారు. 2 రోజులకు పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటించడం, అక్కడుండే ఎమ్మెల్యేలు, సిట్టింగులు, ద్వితీయ శ్రేణి నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ క్రమంలో సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారని సమాచారం. కీలక నేతలు పోటీ చేస్తే సీటు కలిసి రావడంతో పాటు పార్టీకి అన్ని విధాలుగా మేలు జరుగుతుందని హైకమాండ్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, రేపొద్దున కేంద్ర ప్రభుత్వానికి చేరువ కావడానికి తోడ్పడే అవకాశాలుంటాయని ప్లాన్ చేస్తోంది. ఎందుకంటే అనారోగ్యంతో ఉన్న గులాబీ బాస్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇకపై రాష్ట్ర స్థాయిలోనే ఉంటారని, జాతీయ స్థాయిలో కేటీఆర్ చక్రం తిప్పాలనేది పార్టీ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, రాష్ట్రంలో కీలక అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ నుంచి కేటీఆర్ పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే హైదరాబాద్, సికింద్రాబాద్లో కేటీఆర్ జోరుగా తిరుగుతున్నారని వీరాభిమానులు చెప్పుకుంటున్నారు. గత 2014, 2018 ఎన్నికల్లో అవలీలగా అసెంబ్లీ, పార్లమెంటులో గెలిచిన సంగతి తెలిసిందే. అయితే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోర పరాజయం పాలైన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఎన్నికలు ఇవే కావడం విశేషం. దీంతో ఈ ఎన్నికలను బీఆర్ఎస్ బాగా సీరియస్ గా తీసుకుంది. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉండగా అన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకున్నవే. ఇక సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో 6 స్థానాల్లో మాత్రమే గులాబీ పార్టీ గెలిచింది. దీంతో ఈ 2 పార్లమెంటు స్థానాల్లో కూడా గులాబీ జెండా రెపరెపలాడించాలని హైకమాండ్ భావిస్తోందట. ఈ వ్యూహంలో భాగంగా కేటీఆర్ ను బరిలోకి దింపితే ఖచ్చితంగా గెలుస్తారని, పైగా సిట్టింగ్ ను మార్చినట్టు కూడా ఉంటుందని పార్టీ పెద్దలు భావిస్తున్నారని తెలుస్తోంది. ఎందుకంటే 2018 ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఈసారి రేవంత్ పోటీ చేసే ఛాన్స్ లేదు కనుక ఇది కూడా బీఆర్ఎస్ కు బాగా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. మరోవైపు రాష్ట్ర స్థాయిలో అది ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చామని చెప్పుకుంటున్న బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇక జాతీయ స్థాయిలో చేసేదేముందనే వ్యంగ్యాస్త్రాలు లేకపోలేదు. ఫైనల్ గా ఏం జరుగుతుందో, కేసీఆర్, కేటీఆర్ ఇద్దరిలో ఎవరు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తారో వేచి చూడాల్సిందే మరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.